పెద్దపల్లి రూరల్ మండలం బోంపల్లి గ్రామ పరిసరాల్లో క్వారీల్లో జరుగుతున్న బాంబ్ బ్లాస్టింగ్ పై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బ్లాస్టింగ్ కి వ్యతిరేకంగా పెద్ద సంఖ్యలో రైతులు రోడ్లపైకి వచ్చి రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్వారీల్లో నిత్యం జరుగుతున్న పేలుళ్ల కారణంగా భూమి కంపించినట్టు అనిపిస్తుందని అన్నారు. బ్లాస్టింగ్ల ద్వారా వస్తున్న దుమ్ము ధూళి పంటలకి తీవ్ర నష్టాన్ని కలిగిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. రోజు బాంబులు పేలుతుండటంతో పొలాల్లో పంటలు నిలబడలేని స్థితి వచ్చిందని అన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తామెలా బతకాలి అని ప్రశ్నించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఆందోళనకారులతో మాట్లాడి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు.
గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ కోరి గురించి ఈ రోజు ఇల్లీగల్గా నడుస్తూనే ఉన్నది. దీని గురించి తిరుగుతూనే ఉన్నాం. హైకోర్టులో కూడా స్టే తీసుకునే ఉన్నాం. యథావిధంగా ఇదే దీని గురించే నడుస్తూనే ఉన్నది. మధ్యలో పోయి ఆపుతా అంటే మీరు వాళ్ళు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడతారు. మేము ఇక్కడ ధర్నా చేస్తే వాళ్ళు ఇక్కడికి రావడానికి అవకాశం ఉన్నది. వాళ్ళు పర్మిషన్ ఉన్నది అంటారు. పర్మిషన్ ఉన్నది అంటే ఇరవై నాలుగు గంటలు నడిపించుకోవచ్చు కదా. ఎందుకు మరి డే అండ్ నైట్ నడుపుతారు? ఒకసారి మట్టి అంటారు, ఒకసారి బండి అంటారు. పొలంలో పడుతున్నాయి, మీరు వచ్చి చూసుకోపోయి ఇంట్లో ఉంటాం, పొలంలో ఏడబడ్డది అని చెప్పేసి మాట్లాడతాం. మీ ఇంట్లో ఉంటే పొలంలో పోయి చూసుకోండి. మీ ఇక్కడ ధర్నా చేస్తే వాళ్ళు వాళ్ళు ఇక్కడ రావడానికి పోలీసు వాళ్ళు వాళ్ళని ఎట్లా ఊకుంచాలి? వాళ్ళు ఎందుకు పంపిస్తలేరు పోలీసు వాళ్ళు? మేము ధర్నా చేస్తాం, రైతు అనేటోడు ఇక్కడ మనం నష్టపోతున్నాం కాబట్టి మేము చేస్తున్నాం. వాళ్ళకి ఏమున్నదని చెప్పేసి వాళ్ళు ఇక్కడికి వస్తారు. వాళ్ళకైనా ప్రాబ్లం ఉంటే పర్మిషన్ ఉండేది ఉంటే వాళ్ళు ఇల్లీగల్ గా పొద్దున రాక మొత్తం నడిపించుకోవాలి నడిపించుకోవాలి మరి ఇవాళ ఎందుకు నడిపించలేదు? పర్మిషన్ అంటారు కదా, అప్పుడు మేము చూపెడతాం సార్, ఇన్ని ఆనందం చూపెడతాం. వాళ్ళ దగ్గర కూడా ఎందుకు చూపెట్టలేదు? వాళ్ళకి ఏమవుతుంది ఇక్కడ రావడానికి? మేము అక్కడ అక్కడ రావద్దని చెప్పేసి మాట్లాడతారు. మరి వాళ్ళు ఎందుకు వచ్చి వీడికి? ఏదైనా ఉంటే మరి పోలీస్ స్టేషన్ పోండి. పర్మిషన్ ఉన్నప్పుడు చూపెట్టాలిగా. మొన్న మైనింగ్ ఆఫీస్కి అయినాం, కలెక్టర్ ఆఫీస్ కాడికి అయినాం, పిఎస్కి అయినాం. సార్ వాళ్ళు ఒక్కరోజు వచ్చేళ్ళు, మళ్ళీ వచ్చేసి యథావిధంగా చూసి రెండు మూడు రోజులు చూసి ఈ వరకు దాదాపు ఐదు నుంచి పది వెహికల్ సీజ్ అయిపోయినాయి. మళ్ళీ తర్వాత యథావిధంగా నడుస్తూనే ఉన్నాయి.